Telangana Times News కి స్వాగతం. ఈరోజు సావిత్రిబాయి పూలే అమ్మవారి 195వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కోటా నీలిమ ఆదేశాలతో ఈరోజు సికింద్రాబాద్ మోండా market government high school principal PR నాగజ్యోతిని, అదే మాదిరిగా కవాడిగూడలో గల English union high school principal స్వర్ణలతలను పూలమాలలతో మరియు శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు బన్సీలాల్పేట్ డివిజన్ కాంగ్రెస్ నాయకులు. మహిళలు అయినప్పటికీ వారు ఎంతో మందికి చదువు చెప్తూ ఎందరినో విద్యావంతులుగా తీర్చిదిద్దుతున్నారని, వారి సేవలను గుర్తించి ఈరోజు వారిని సన్మానించామని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు VS Narayana, D Srinivas, doctor Shivakumar Lal, Pandugoud, Mahesh, Rajender, Kalimbhai, Hari, Sunil తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అయితే అప్పుడున్న మన దేశ పరిస్థితులు, ఇప్పుడున్న మన దేశ పరిస్థితులు ఒకేలా లేవు. ఇప్పుడు మనం ఎంతో అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాం. కానీ సుమారు 200 సంవత్సరాల క్రితం మన దేశంలో అనేక సాంఘిక దురాచారాలు, అనేక ఈ అంటరానితనం, అవిద్య, నెక్స్ట్ మహిళల పట్ల చిన్న చూపు, ఇలాంటి అనేక అంశాలు ఉండేవి. ఆడవాళ్ళంటే కేవలం ఇంటి పనులు మాత్రమే చేసుకోవాలి, ఒక ఇల్లుని సంరక్షించుకోవాలి అంతవరకే. కానీ వాళ్ళకి చదువు అనేది వద్దు, అవసరం లేదు. బాల్య వివాహాలు, చిన్నప్పుడే పెళ్లి చేయాలి, ఇలాంటి ఆచారాలన్నీ ఉండేవి ఆ రోజుల్లో. ముఖ్యంగా మహిళలు వేరే వాళ్ళు, వేరే ఏ జెంట్స్తోనే కూడా మాట్లాడకూడదు, ఇంట్లో ఉన్న మగవాళ్ళతో మాత్రమే మాట్లాడాలి. ఇలాంటి కట్టుబాట్లు అనేక ఉండేవి ఆ రోజుల్లో. అలాంటి రోజుల్లో అంటే సుమారు 200 సంవత్సరాల క్రితం ముఖ్యంగా ఈ బడుగు బలహీన వర్గాల్లో అయితే అసలు విద్య అనేది లేనేలేదు. విద్య, పాఠశాల విద్య అనేది కేవలం కొన్ని అగ్రవర్ణాలకి, ఈ రిచ్ పీపుల్కి మాత్రమే పరిమితమై ఉండేది. ఈ బలహీన బడుగు వర్గాల వారికి విద్య అనేది లేనేలేదు. అలాంటి పరిస్థితుల్లో మన సావిత్రిబాయి గారు ఒక బలహీన వర్గాలకు చెందిన కుటుంబంలో జన్మించి ఆమె ఎంతో విద్యావంతురాలై తన తోటి మహిళలకి విద్యను నేర్పించింది. అది ఆమె నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం. ఆమె ఎంతో